రూపా మంజరి తమిళం, మలయాళ చిత్రాలలో నటించిన భారతీయ నటి. ఆమె మాతృభాష తమిళం. నందిని చిత్రం తిరు తిరు తురుతురు రెండు వేల తొమ్మిది చిత్రంతో అరంగేట్రం చేసింది. ఆమె నాన్ రెండు వేల పన్నెండు, యామిరుక్క భయమే రెండు వేల పద్నాలుగు చిత్రాలలో ప్రధాన పాత్రలు పోషించింది. తన మొదటి చిత్రం తిరు తిరు తురు తురుతోనే రూపా మంజరి మంచి ఆదరణ పొందింది. ఇది రొమాంటిక్ కామెడీ చిత్రం కాగా అజ్మల్ అమీర్ సరసన నటించింది. ఆమె నటనకు ఉత్తమ తొలి నటిగా విజయ్ అవార్డుకు నామినేట్ చేయబడింది. రెండు వేల పదిలో లాల్ దర్శకత్వం వహించి నిర్మించిన మలయాళ చిత్రం టోర్నమెంట్లో ఆమె నటించింది. విజయ్ ఆంటోనీ నటించిన నాన్లో నిలనీల అనే పాట, ఆన్లైన్లో విడుదలైన విజయవంతమైన ప్రమోషనల్ సాంగ్ మక్కాయల మక్కాయల వీడియోలతో గుర్తింపు తెచ్చుకుంది. రెండు వేల పన్నెండులో మలయాళ చిత్రాలు మల్లు సింగ్, I love మీలలో నటించింది. రెండు వేల పద్నాలుగులో ఆమె నటించిన హాస్య థ్రిల్లర్ చిత్రం యామిరుక్క భయమే వాణిజ్యపరంగా విజయవంతమైంది. తమిళ చిత్రం శివప్పు రెండు వేల పదిహేను లో ఆమె భవన నిర్మాణ కార్మికురాలిగా నటించి మెప్పించింది. గుర్తింపు. తన మొదటి సినిమా తిరు తిరు తురు తురు రెండు వేల తొమ్మిది తోనే బెస్ట్ డెబ్యూట్ యాక్ట్రెస్గా వికటన్ అవార్డు గెలుచుకుంది. అలాగే బెస్ట్ డెబ్యూట్ యాక్ట్రెస్గా విజయ్ అవార్డుకు నామినేట్ చేయబడింది.